రెండుసార్లు మినిస్టర్గా పనిచేసి, రెండుసార్లు ఎమ్మెల్సీగా చేసి తన విద్యా విద్య చదువుకునే టైం నుంచే దళిత వర్గాలు, పేద వర్గాల కోసం పనిచేసిన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారిని అన్యాయంగా వ్యక్తిగత వ్యక్తిగత దోషం చేసి అవమానపరిచిన ysrcp జిల్లా అధ్యక్షులు
మందపాటి
శేషగిరిరావు గారు చాలా దుర్మార్గంగా మాట్లాడాడు. ఆయన వాస్తవంగా చెప్పాలంటే డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి గోటి ఖరీదు చేయలేడు. ఆయన నిన్న జగన్ భిక్ష పెడితే గ్రంథాలయ చైర్మన్ అయ్యాడు. కానీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఆనాడు ఏబిసిడి వర్గీకరణ సమయంలో ముందుండి పోరాటం చేసి న్యాయవాద వృత్తి చేస్తూ జాతి కోసం ఎంతో ఎంతో పోరాడి జాతిని ఒక ఉన్నత స్థితికి తీసుకురావాలని ఆయన తన జీవితం మొత్తం అటు దళితులు కాదు, పేద వర్గాలు, బహుజనులందరికీ తన తన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి పనిచేశాడు. మందపాటి శేషగిరిరావు గారు నిన్న మాట్లాడుతూ దళితులు సిగ్గుపడుతున్నారని చాలా ఘోరంగా మాట్లాడాడు. శేషగిరిరావు గారు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏనాడు నువ్వు దళితుల సమస్యల కోసం పనిచేశావు? ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలో ఎప్పుడు దళితుల కోసం పనిచేశావు? అలాగే నీ జాతి అయిన మాదిగల కోసం నువ్వు ఏమి చేశావు? ఏబిసిడీల వర్గీకరణ కోసం అనేక ఉద్యమాలు జరిగితే ఏనాడు ఏ ఉద్యమంలో నీ పాత్ర ఉందా? మిస్టర్ మందపాటి శేషగిరిరావు, మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే గొంతుగా కష్టపడే వ్యక్తిని నువ్వు మాణిక్య వరప్రసాద్ గారి మీద నువ్వు వ్యక్తిగత దోషణలు చేసి ఏం సాధించావనుకున్నావు? నువ్వు ఏమి సాధించలేవు. నువ్వు ఆనాడు ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశంలో జాయిన్ అవుతూ తెలుగుదేశం టికెట్ ఇస్తారని ప్రయత్నం చేస్తే ఆనాడు నువ్వు పనికిరావని బయటికి పంపించారు తెలుగుదేశం నుంచి. ఆ తర్వాత వైసీపీ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి నువ్వు కనపడి కనపడినట్లుగా తిరిగి అధికారం వచ్చిన తర్వాత నువ్వు గ్రంథాలయ చైర్మన్ తెచ్చుకొని ఆ ఏదో ఇచ్చిన దానికోసం అది కూడా నీకు ఇంకా కొద్ది కొద్ది సమయం కూడా ఉంది. ఈ ప్రభుత్వం మారింది, నీకు అది కూడా లేకుండా పోయింది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో మిస్టర్ మందపాటి శేషగిరిరావు గారు, రాజకీయంగా అనేక ఏమన్నా విమర్శలుంటే విమర్శించుకోగాని వ్యక్తిగత విమర్శలు చేస్తే జాతి వాడగా మాణిక్య వరప్రసాద్కి మేమందరం అండగా ఉంటాం, దేనికైనా సిద్ధంగా ఉన్నామని నీకు హెచ్చరిక పంపిస్తున్నాం మేము.